బి మదనపల్లి న్యూస్ కి స్వాగతం ముప్పై సంవత్సరాల ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఉత్వం మందత్ స్వామి గారి నాయకత్వంలో ఈ రోజు గవర్నర్ సుప్రీం కోర్టు ద్వారా విజయం సాధించిందంటే అందుకు ప్రధానమైన కారణం ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల ఉద్యమంలో అసూలు బాసినటువంటి మాదిగా అమరవీరుల త్యాగాల ఫలితమే ఈరోజు వర్గీకరణ ఉద్యమం విజయం సాధించి స్పష్టంగా గుర్తు చేస్తున్నా మార్చి ఒకటో తారీఖున మాదిగా అమరవీరుల సంస్కరణ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు తంబాలపల్లి నియోజకవర్గం కుడుగులకోట మండలం అంగల కేంద్రంగా మండల కమిటీ ఆధ్వర్యంలో మాదిగా అమరవీరుల చిత్రపటాలకు మూలమూల వేసి ఎక్కువ ఒత్తులతో వెలిగించి వారికి నినాదాలు చేసి ఘనమైన నివాళులర్పించడం జరిగింది ఈ సందర్భంగా మాదిగ జాతి భవిష్యత్తు కోసం మాదిక జాతి పిల్లల ఉన్నత విద్యాభ్యాస కోసం ఉద్యోగాల కోసం ఉపాధి రంగాల్లో ఇతర అన్ని రంగాల్లో దశాబ్దాలుగా వినపడ్డ మాదికలు ముందుకు తీసుకొచ్చి అన్ని రంగాల్లో వారి జనాభా ధమాష ప్రకారం న్యాయం జర్జించాలనే లక్ష్యంతో మందకృష్ణ నాయకత్వంలో ఎంఆర్కే చేసిన ముప్పై సంవత్సరాల పోరాటం ఈ దేశ చరిత్రలోనే ఒక స్వాతంత్రోద్యమ తర్వాత అంత గొప్ప మహోద్యమంగా ఈరోజు చరిత్ర నిలిచింది ఇంతటి ఉద్యమం విజయం సాధించడానికి ప్రధానమైన కారణంగా మందకృష్ణ మాదిగారి మాటల్లోనే వర్గీకరణ ఉద్యమంలో మొట్టమొదటి ప్రాణత్యాగంగా ఉన్నటువంటి చేసిన శ్రీరామ్ నాగేశ్వర మాదిగ నుంచి మొదలగుదే నీరాస మాదిగా తెల్లమొండ రివి మాదిగా ప్రభాకర్ మాదిగా కొండాల శ్రీంద్ర మాదిగా దాపోదర్ మాదిగా మహేష్ మాదిగా ఆర్తక మాదిగా ఉద్యమంలో అత్యంత క్రియాశీలకమైన పాత్ర వహించి తమ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తీవ్రమైన ఆరోగ్యంతో అనారోగ్యంతో ఉద్యమ కేంద్రాల్లోనే అసూరు వాసినటువంటి పెద్దాడ వెంకా స్వామి మాదిగారు బండారు పోతరాయ మాది గారు రాజేంద్ర మాదిరిగారు ఇలాంటి మహానుభావుల ప్రాణ త్యాగాల పునాదుల మీద ఈరోజు వర్గీకరణ ఉద్యమం విజయం సాధించి అనేక పేద కులాల అస్తిత్వ ఆత్మగౌరవ రాజ్యాధికార ఉద్యమాలకు స్ఫూర్తిగా నిలిచిన చేస్తున్నాం ఈ యొక్క విజయం ఈ మాదిగా అమరవీరుల మహాన్ భవర్గీయ విషయం కూడా గుర్తు చేస్తున్నాం వేల సంఖ్యలో జైలు పాలన ఎంఆర్పిఎస్ కార్యకర్తలు నాయకులు లక్షల సంఖ్యలో అనేక రూపాలను నష్టపోయాం అదుల సంఖ్యలో ప్రాణ త్యాగం చేశారు ఇట్లా అన్ని త్యాగాలతో పోల్చుకుంటే త్యాగం కంటే విలువైన త్యాగం కొద్ది లేదు కాబట్టి మొదటిగా ఈ గౌరవం ఈ గుర్తింపు ఈ త్యాగం అన్నీ అమరవీరులకేస్తూ ఆ అమరవీరుల చూపిన స్ఫూర్తిని ఆ అమరవీరులు చూపిన త్యాగాలను యావత్ మాదిగ జాతి ప్రతి మాదిగ గూడెల్లో పల్లెల్లో పేటల్లో ప్రతి ఇంటిలో గుర్తించుకునేలా తప్పును సరిదిద్ది మార్చి పదిహేనవ తారీఖు కల్లా మరోసారి రిపోర్ట్ ఇవ్వబోతుంది ఖచ్చితంగా మందకృష్ణ గారితో చెప్పిన సూచనలు అనుగుణంగా మా దిగులు మా దిగు ఉత్ ఏమాత్రం నష్టపోవు నష్టపోని విధంగా రిపోర్టు వస్తుందని ఆశ వ్యక్తం చేస్తున్నాం ఒకవేళ రిపోర్టు రాలని పరిస్థితుల్లో అక్కడ మరో మహోద్యమాలు కూడా ఎంఆర్పీ శ్రీకారం విషయం గుర్తు చేస్తున్నాం అదే క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి యొక్క ఆదేశాల మేరకు జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో ఏసభ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రవ్యాప్తంగా ఆ ఏసభ కమిషన్ పర్యటన ముగించుకొని మొత్తం ఎస్సీ ఎస్టీ ఎస్సీ కులాల నుంచి అదేవిధంగా అన్ని ప్రజాస్వామ్య శక్తుల నుంచి తగు విలువైన సూచనలు సలహాలు తీసుకోవడం జరిగింది ప్రభుత్వం అందించిన విద్యా ఉద్యోగ రాజకీయ సంక్షేమ ఉపాధి రంగాల్లో ఆ ప్రభుత్వం ఇప్పటి వరకు వారు లబ్ధి పొందిన మొత్తం వివరాలు జనాభా లెక్కలన్నీ స్వీకరించి మరి రిపోర్ట్ ఇవ్వడానికి సమాప్తం అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మాకు సంపూర్ణమైన నమ్మకం చంద్రబాబు గారి పైన ఉన్నది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు మా ఇచ్చిన మాట ప్రకారం గతంలో వర్గీకరణ చేశారు మరోసారి శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరగడానికి చంద్రబాబు గారు సంసిద్ధంగా ఉన్నారన్న సంకేతాలు ఇప్పటికే అనేక రూపాల్లో స్పష్టంగా ఆయనే వెల్లబుచ్చారు ఆ నమ్మకంతోనే ఏకసభ కమిషన్ రిపోర్ట్ కూడా అతి తొందరలో మాకు అనుకూలంగా రాబోతుందనే ఆనందంతో మేము ఉన్నాం ఖచ్చితంగా మాదిగా మాది ముక్కుల వెనుగుబాటు ధనాన్ని దృష్టిలో పెట్టుకుని రిపోర్ట్ రాబోతుంది ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ శాశ్వతమైన పరిష్కారం జరగకపోతాము గుర్తు చేస్తూ అది అందకృష్ణ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న అనంతరం ఈ మాదిగా అమరవీరుల మా త్యాగాల పునాదుల మీదే భవిష్యత్తు పేద వర్గాల కోసం మరిన్ని పోరాటం చేసి కులా మత్మ వర్గం పేరు లేకుండా పేద వర్గాల హక్కుల కోసం ఒక బలమైనటువంటి అస్తిత్వాత్మ హక్కుల పోరాటాలను భవిష్యత్తులో కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తూ మరోసారి మాది అమ్మిన వీరులకు ఎంఆర్పిఎస్ మాది పార్టీ ఇతర అనుమతి సంఘాల ఉన్న గర్వాడి నివాళులు అందిస్తూ జవహర్ మహరి అమల వీరులకు జహార్ మాది అమల వీళ్ళకు